Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి రెండు కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు కంప్లీట్ కోర్స్ అయితే అందుతుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ తోటి ఈ వీడియోస్ అయితే అందించడం జరుగుతుంది. సో టాప్ మోస్ట్ ఫ్యాకల్టీస్ తోటి క్లాస్ అయితే రికార్డ్ చేయించడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. ఇంకా ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీకి సంబంధించి జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఉంది. ఒకసారి వెళ్ళి చూసి నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా మన ఛానల్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని మీకు ఇక్కడ శాంపిల్ టెస్ట్లు అండ్ పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కానిస్టేబుల్ ఉద్యోగాలకు సుప్రీం క్లియరెన్సీ అంటూ మనకు ఈ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి కావచ్చు, కొత్త నోటిఫికేషన్ సంబంధించి వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే నేడో రేపు బోర్డు నుంచి అధికారిక ప్రకటన, పన్నెండు నుంచి appointment orders C M Revanth Reddy చేతుల మీదుగా అందజేత, అన్ని విభాగాలకు రాష్ట్ర హోంశాఖ ఆదేశాలు, కేసీఆర్ ప్రభుత్వంలోనే పదిహేడు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలకు తుది ఫలితాలంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి పదిహేను వేల ఏడు వందల యాభై మంది అభ్యర్థులకు సుప్రీం నుంచి పెద్ద ఊరట లభించింది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి టీఎస్ఎల్పీఆర్బీ సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్కు సానుకూలంగా తీర్పు వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం అంటూ చూడవచ్చు. సో దీంతో నేడు అక్టోబర్ నాలుగున ప్రకటించినటువంటి కానిస్టేబుల్ ఫలితాలనే ఫైనల్ చేస్తూ నేడో రేపో టీఎస్ఎల్పీఆర్బీ నుంచి తుది ప్రకటన చేయనున్న టీఎస్ఎల్పీఆర్బీ తుది ప్రకటన చేయనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి నేడో రేపో తుది ప్రకటన కూడా వస్తుందని చెప్పేసి ఇక్కడైతే మనకు నమస్తే తెలంగాణ తీయడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే జరిగినటువంటి తప్పులపై హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీ వేయాలన్నటువంటి హైకోర్టు డివిజన్ బెంచ్ యొక్క తీర్పును సవాల్ చేస్తూ టీఎస్ఎల్పీఆర్బీ అధికారులు ఇటీవల సుప్రీం సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఈ నేపథ్యంలో బోర్డుకు అనుకూల అనుకూలంగానే తీర్పు వచ్చినట్లు విశ్వసనీయంగా తెలిసింది. సో దీంతో పోలీసు కావచ్చు, జైలు, ఫైర్, ట్రాన్స్పోర్ట్, ఎక్సైజ్ శాఖల అధికారులకు టీఎస్ఎల్పీఆర్బీ నేడు అక్టోబర్ నాలుగున ఏదైతే ఫలితాలు రిలీజ్ చేసింది కదా, సో దాన్నే ఫైనల్ చేయాలంటూ ఇక్కడ మనకు ఉత్తర్వులు జారీ చేసినట్లయితే ఇచ్చారు. సో ఇచ్చినటువంటి తీర్పు ఫలితాలనే ఫైనల్ చేయాలంటూ సమాచారం ఇచ్చినట్లు సమాచారం. సో ఆయా విభాగాల నియామక పత్రాలు పత్రాలు తయారు చేసుకోవాలంటూ రాష్ట్ర హోంశాఖ రహస్యంగా ఆదేశాలు ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉన్నతాధికారులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల వివరాల లిస్టు కావచ్చు, అదేవిధంగా ఇతర లేఖలు వెళ్ళాయి. ఇంకా డ్రైవర్, మెకానికల్ పోస్టులకు లైన్ క్లియర్ అయినట్టు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. బోర్డు నుంచి సరైనటువంటి వివరణ అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సుప్రీంలో వాదనల సందర్భంగా మనకు నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి తుది ఫలితాల విడుదల వరకు అన్నింటినీ పద్ధతి ప్రకారం నిర్వహించామని చెప్పేసి, సాంకేతికంగా కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకున్నామని చెప్పేసి బోర్డు తరపున న్యాయవాది వివరించారు. సో దీంతో అన్ని శాఖల అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు కూడా బోర్డు వాదనకు ఎలాంటి అభ్యంతరాలు చెప్పకుండా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. సో తెలంగాణ హైకోర్టు వేసినటువంటి నిపుణుల కమిటీకి గడువు కూడా ముగియనుంది. సో దీంతో ఈ కమిటీ కూడా బోర్డు వాదనకే కట్టుబడి ఉందని విశ్వసనీయంగా తెలిసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ కమిటీ కూడా బోర్డు ఇచ్చే అంటే మనకి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి దానికి కట్టుబడి ఉంటుందని చెప్పేసి తెలిసినట్లయితే ఇక్కడ ఇచ్చారు. అదే పన్నెండు నుంచి నియామక పత్రాలు అంటూ కూడా ఇక్కడ క్వశ్చన్ మార్క్ తీయడం జరిగింది. సో ఈ నెల పన్నెండు నుంచి ఉద్యోగాలకు ఎంపికైనటువంటి వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వన్నట్లు విశ్వసనీయ సమాచారం. పన్నెండు నుంచి నియామక పత్రాలు ఇచ్చేలా ప్రింటింగ్ ఏర్పాట్లు చేసుకోవాలని సీఎంఓ అదేవిధంగా హోంశాఖ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. సో పన్నెండుకు ముందు లేదా తర్వాత స్వయం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఎంపికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు అంద అందించనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి దానిపైన క్లియరెన్స్ వచ్చిందని చెప్పేసి అయితే ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే రాశారు. నేడో రేపు వాటికి సంబంధించినటువంటి తుది ఫలితాలు రిలీజ్ చేయబోతున్నట్లు, పన్నెండు తారీఖు వాటికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ అనేది సీఎం చేతుల మీదుగా అందించబోతున్నట్లు ఇక్కడ మనకైతే ఒక న్యూస్ అయితే రాశారు. సో కేసీఆర్ హయాంలోనే తుది ఫలితాలు అంటే ఇచ్చారు. అంటే మనకు అంతకుముందు ఇచ్చినటువంటి ఫలితాలని ఫైనల్ చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు నమస్తే తెలంగాణలో ఇచ్చారు. సో దీని కంటిన్యూషన్లో కూడా ఇక్కడ మనకు కానిస్టేబుల్ ట్రైనింగ్ ఏర్పాట్లపై డీజీపీ రివ్యూ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇది వెలుగులో వచ్చింది. సో కానిస్టేబుల్ ట్రైనింగ్ ఏర్పాట్లు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని డీజీపీ రవిగుప్తా సూచించారు. పోలీస్ ట్రైనింగ్ సెంటర్స్ ప్రిన్సిపల్స్తో బుధవారం డీజీపీ ఆన్లైన్లో సమీక్ష నిర్వహించారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో బుధవారం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వీడియో కాన్ఫరెన్స్లో సంబంధిత విభాగ అధికారులు, అదేవిధంగా ఐజీలు, ఇతర అధికారులు సమీక్షలో పాల్గొ పాల్గొన్నారు. సో ఇందులో చర్చించవలసినటువంటి అంశాలపై పూర్తి సమాచారంతో హాజరు కావాలని చెప్పేసి డీజీపీ ఆఫీస్ నుంచి సూచించారు. సో దీనికి సంబంధించి మనకు ఇక్కడ బుధవారం రోజు అంటే లెవెన్ థర్టీకి ఈ రోజు లెవెన్ థర్టీకి మీటింగ్ కూడా ఉండబోతున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో ఈ తొమ్మిది నెలల పాటు కొనసాగేటువంటి శిక్షణలో సెంటర్లలో వీలైనంత ఎక్కువ మందిని సర్దు మంది అభ్యర్థులను సర్దుబాటు, అదేవిధంగా సపోర్టింగ్ స్టాఫ్ ఎంతమంది అవసరం, వాహనాలు కావచ్చు, ఇంకా ప్రభుత్వం వద్ద ఏవైనా బిల్లులు పెండింగ్లో ఉన్నాయా, సో ఇటువంటి అంశాలపై సమీక్షించేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ట్రైనింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనకు వెలుగులో అయితే రావడం జరిగింది కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించింది. ఇక నెక్స్ట్ తొలి నోటిఫికేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ వన్లో మరో అరవై పోస్టుల పెంపు, ఐదు వందల అరవై మూడుకు పెరిగినటువంటి పోస్టుల సంఖ్య, తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ చూడవచ్చు. ఆల్రెడీ మనం నేను దీనికి దీనికి సంబంధించిన అప్డేట్ నిన్న చూడడం జరిగింది. ఆర్థిక శాఖ నుంచి అరవై పోస్టులు పెంచుతున్నట్లు క్లియరెన్స్ కూడా వచ్చి రావడం జరిగింది అనమాట. దానికి సంబంధించి మన అఫీషియల్ అప్డేట్ కూడా చూసాం. మనకు గ్రూప్ వన్ అప్డేట్ ఇక్కడ ఈనాడు పేపర్లో కనుక చూసినట్లయితే మనకు దీనిపైన ఉన్నటువంటి కోర్టు కేసు సంగతి ఏంటి అంటే సుప్రీంలో మనకు ఈ గ్రూప్ వన్ పై కోర్టు కేసు అయితే ఉంది కదా, దాని సంగతి ఏంటంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో పంతొమ్మిది శాఖల్లోని ఐదు వందల మూడు పోస్టులను ఇంటర్వ్యూ లేకుండా భర్తీ చేసేందుకు TSPSC నోటిఫికేషన్ జారీ చేసిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అదే అదే ఏడాది అక్టోబర్లో ప్రాథమిక పరీక్ష ప్రిలిమ్స్ నిర్వహించింది. ప్రశ్నపత్రం లీక్ కావడంతో ఆ పరీక్ష రద్దయింది. ఆ తర్వాత మళ్ళీ గత ఏడాది మనకు జూన్లో మరోసారి ప్రిలిమ్స్ నిర్వహించగా పరీక్ష నిర్వహణలో నిబంధనలు పాటించలేదనే కారణంతో హైకోర్టు దాన్ని రద్దు చేసింది. సో మళ్ళీ పరీక్ష నిర్వహించాలి అని చెప్పేసి TSPSCని ఆదేశించింది. అయితే హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ కమిషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ప్రస్తుతం ఆ పిటిషన్కి సంబంధించి అయితే మనకు సుప్రీంలో కేసు అయితే నడుస్తుంది. అయితే ప్రభుత్వం మారినటువంటి నేపథ్యంలో హైకోర్టు ఆదేశాల మేరకే మళ్లీ పరీక్ష నిర్వహిస్తారా లేదా సుప్రీంకోర్టు కేసును కొనసాగిస్తారా అనేది తేలాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అలాగే గ్రూప్ వన్ పోస్టుల భర్తీ కోసం ఇప్పటికే రెండు దఫాలుగా పరీక్ష నిర్వహించిన నేపథ్యంలో కొత్త పోస్టులతో అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారా లేక పాతది రద్దు చేసి కొత్తగా జారీ చేస్తారా అనే దానిపైన స్పష్టత రావాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మహిళలకు రిజర్వేషన్లు కావచ్చు, గ్రూప్స్ పరీక్ష విధానం తదితర కీలక విషయాలపై నిర్ణయం తీసుకున్న తర్వాత TSPSC ముందడుగు వేసేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ మనకు గ్రూప్ వన్కి సంబంధించి అయితే ఇచ్చారు. మరి ఏ విధంగా తీసుకుంటారో, యాక్చువల్గా మనకు సుప్రీంకోర్టులో కేసు ఉంది కనుక దాన్ని వెనక్కి తీసుకుని మనకు అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారా లేకుంటే కొత్త నోటిఫికేషన్ ఇస్తారా అనేది వేచి చూడాలి. సో గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అంటూ సేమ్ మన గ్రూప్ వన్కి సంబంధించిన అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక్కడ గ్రూప్ వన్ అనుబంధ నోటిఫికేషన్ జారీకి కోర్టు కేసు అడ్డంకి అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టులో మనకు TSPSC కేసు విత్డ్రా చేసుకుంటేనే అనుబంధ నోటిఫికేషన్కు అవకాశం అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఆ కేసు విత్డ్రా చేసుకుంటే మనకు అనుబంధ నోటిఫికేషన్ వెలువడేటువంటి ఛాన్స్ అయితే ఉన్నట్లుగా ఇక్కడ వార్తా న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. ఇక రాష్ట్రంలో కొత్తగా ఇరవై కేజీబీవీలు అని చెప్పి చూడవచ్చు. ప్రత్యేక ప్రాంతాల్లో వీటి ఏర్పాటు, మరో ఇరవై రెండు ఇంటర్ వరకు అప్గ్రేడ్, కేంద్ర ప్రభుత్వం అనుమతి రాగానే వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభం అంటే ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా మనకు మరొక ఇరవై కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాలను అయితే ఏర్పాటు కాబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇరవై రెండు కేజీబీవీలను ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ కానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇవి మనకు వచ్చే వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందుబాటులోకి రాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్టు ఇక్కడ మనకు ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా ఉన్నాయి. అండ్ ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీటన్నిటి నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. దాని యొక్క లింక్ మనకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. మీరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల సో ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే భారత్కు ఎంక్యూ నైన్ బి రక్షణ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. సో అమెరికా విదేశాంగ శాఖ వెల్లడి. సో భారత్కు అత్యాధునిక సామర్థ్యాలు ఉన్నటువంటి ఎంక్యూ నైన్ బి డ్రోన్లను అందజేయనున్నట్లు అమెరికా విదేశాంగ శాఖ వెల్లడించిందంటే ఇక్కడ చూడవచ్చు. సో డైరెక్ట్గా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇటీవల ఏ దేశం భారత్కు ఈ ఎంక్యూ నైన్ బి డ్రోన్లను అందించింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీటిపై భారత్కు ఎలాంటి ఆంక్షలు లేని యాజమాన్య హక్కులు ఉంటాయని పేర్కొంది. సో మేము భారత్కు విక్రయించేటువంటి డ్రోన్లు అత్యాధునిక సముద్ర రక్షణ కావచ్చు, నిఘా సామర్థ్యాలు ఉంటాయి. ఇరు దేశాల మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికే ఈ ఆయుధ విక్రయాలు ఉపయోగపడతాయని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో టోటల్గా భారత్కు ముప్పై ఒక్క సాయుధ ఎంక్యూ నైన్ బి డ్రోన్ల విక్రయానికి గత గత వారం అమెరికాలోని బైడెన్ సర్కారు ఆమోద ముద్ర వేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మొత్తం ముప్పై ఒకటి రాబోతున్నాయి. సో ఇది కూడా గుర్తుంచుకోండి. సో డైరెక్ట్గా మనకు ఈ ఈ ఎంక్యూ నైన్ బి అనేటువంటిది ఏ దేశం నుంచి భారత్ దిగుమతి చేసుకుంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ అబుదాబిలో టెంపుల్ అంటే ఇక్కడ చూడవచ్చు. మనం ప్రీవియస్లో కూడా దీనికి సంబంధించి అయితే చూసాం. ఆసియాలోనే అతిపెద్ద హిందూ దేవాలయం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నిర్మాణం చివరి దశలో ఈ నెల పద్నాలుగున ప్రారంభించినటువంటి ప్రధాని మోడీ. సో పద్నాలుగు దేశాల ప్రతినిధులు హాజరు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో రీసెంట్గా మనకు ఇది అయోధ్య టెంపుల్ కూడా ఇక్కడ ప్రారంభం ప్రారంభం కావడం జరిగింది. అది ఏ రోజున ప్రారంభమైందని మీరు కింద కామెంట్ చేయండి. దానికి సంబంధించిన విశేషాలు కూడా మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో యూఏఈలో అబుదాబిలో గల ఎడారి భూభాగంలో అద్భుత హిందూ దేవాలయాన్ని నిర్మించారు. సో ఈ దివ్యమైనటువంటి ఆలయాన్ని మోడీ గారు ఫిబ్రవరి పద్నాలుగున ప్రారంభించినట్లు ఇక్కడ ఏం జరిగింది. ప్రస్తుత ఆలయ ఆలయం నిర్మాణం చివరి దశలో ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ నెల పద్నాలుగున దీన్ని మనకు మోడీ గారు ప్రారంభించినట్టు ఇక్కడ ఇచ్చారు. దీనికి ముప్పై నాలుగు దేశాల ప్రతినిధులు కూడా మనకు హాజరు కాబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఎక్కడ అనేది అడుగుతాడు, అబుదాబిలో. సో ఆసియాలోనే అతిపెద్ద హిందూ దేవాలయం నిర్మాణం అనేటువంటి జరగడం జరిగింది. దీన్ని మనకు మోడీ గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఇక పరీక్షల్లో అక్రమాల కట్టడికి బిల్లుకు ఆమోదం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఎగ్జామినేషన్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకు లోక్సభ ఆమోద ముద్ర, మాల్ ప్రాక్టీసింగ్ అవకతవకలకు కఠిన శిక్షలతో నిబంధనలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. సో మనం ఆల్రెడీ నిన్న కూడా చూసాం. సో మాల్ ప్రాక్టీస్ చేసినా కూడా ఎటువంటి మాల్ అవకతవకలు చేసినా కూడా దానికి సంబంధించినటువంటి కఠిన శిక్షలు ఉండబోతున్నట్లు మనకైతే కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లు అయితే తీసుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వ సంస్థలు నిర్వహించేటువంటి పరీక్షల్లో జరిగేటువంటి అక్రమాలను నియంత్రించేందుకు వీలుగా రూపొందించినటువంటి పబ్లిక్ ఎగ్జామినేషన్ బిల్. సో ఈ బిల్ పేరు గుర్తుంచుకొని అడుగుతాడు డైరెక్ట్గా, మనకు కరెంట్ అఫేర్స్ పర్పస్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది మనకు నిన్న లోక్సభ అయితే ఆమోదం పొందడం జరిగింది. తర్వాత మనకు రాజ్యసభ, తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్రతోటి ఇది చట్టంగా అయితే మారుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మయన్మార్ సరిహద్దులో కంచె అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల పొడవున నిర్మించినటువంటి కేంద్రం వెల్లడించినటువంటి అమిత్ షా అంటే ఇక్కడ ఇచ్చారు. సో భారత్ మయన్మార్ సరిహద్దుల్లో పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల పొడవున కంచె నిర్మి నిర్మించాలని నిర్ణయించినట్లు ఇక్కడ కేంద్ర హోంశాఖ అమిత్ షా సారీ హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. సో సరిహద్దు వెంబడి గస్తీ మార్గాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. సో ఇరు దేశాల మధ్య సరిహద్దు వెంట పూర్తిగా కంచె నిర్మిస్తామని చెప్పేసి ఇక్కడ మనకు అమిత్ షా గారు ప్రకటించినట్లయితే చూడవచ్చు. సో మనకు మయన్మార్ తోటి బార్డర్ షేర్ చేసుకున్నటువంటి రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయని చెప్పేసి కింద మీరు కామెంట్ చేయండి. అయితే మనకి ఇప్పటి వరకు సరిహద్దు నుంచి పదహారు కిలోమీటర్ల వరకు ఎలాంటి వీసా లేకుండా కూడా ప్రజలు స్వేచ్ఛగా తిరిగేటువంటి వెసులుబాటు ఉంది. ఇది ఇంపార్టెంట్ అండి, ఒకసారి అడిగండి ఎన్ని కిలోమీటర్లు అని చెప్పేసి అడగడం జరిగింది, గుర్తుంచుకోండి. సో అంటే ఇలాంటివి అరికట్టేందుకు అంటే ఇది వీలు ఉండడం వల్ల చాలామంది భారత్లోకి చొరబడుతున్నారు అక్రమంగా. సో ఇలాంటివి అరికట్టేందుకే దేశ సరిహద్దు వెంబడి కంచె వేస్తామని చెప్పేసి గతంలోనే మనకు అమిత్ షా గారు అయితే ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ రఖైన్ రాష్ట్రానికి వెళ్ళొద్దు. సో ఇక్కడ ఏంటంటే మనకు మయన్మార్లో ఉన్నటువంటి ఈ రోహింగ్యాలు ఈ రఖైన్ రాష్ట్రంలో ఎక్కువగా ఉంటారన్నమాట. సో ఆ మయన్మార్లో ఉన్నటువంటి రఖైన్ రాష్ట్రానికి వెళ్ళవద్దని చెప్పేసి ఇప్పటికే అక్కడ ఉన్నవారు వెంటనే వెనక్కి వచ్చేయాలని చెప్పేసి మన దేశాలకు చెందినటువంటి కొంత మందికి విదేశాంగ మంత్రిత్వ శాఖ సూచించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ అంటే ఇక్కడ నుంచి ఎక్కువగా చొరబాటు జరుగుతుంది కనుక ఈ రాష్ట్రానికి వెళ్ళవద్దు అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు.
ఇంకా నెక్స్ట్ మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా చూడవచ్చు. సో సంగీత ప్రపంచంలో మనకు అత్యుత్తమ పురస్కారాలుగా పరిగణించేటువంటి గ్రామీ అవార్డుల యొక్క ప్రదానోత్సవం జరిగింది. ఆల్రెడీ నిన్న మనం చూసాం. సో దీనికి సంబంధించి నేను వీలైతే ఒక షార్ట్ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను, కొంచెం మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే సో ఇక్కడ మన భారతీయులకి ఈసారి ఎక్కువగా గ్రామీ అవార్డులు వచ్చాయి కనుక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా మనకు సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి సంజయ్ జాజు అనేటువంటి పర్సన్ మనకి ఎన్నిక కావడం జరిగింది. ఆల్రెడీ ఇది కూడా మనం చూసాం. ఇంకా అంతరిక్షంలో అత్యధిక కాలం గడిపినటువంటి వ్యక్తిగా రష్యా కాస్మోటిక్ ఒలెగ్ కొనెంకో అయితే రికార్డ్ సృష్టించాడు. సో ఇది కూడా మనం ఆల్రెడీ గతంలో చూసినటువంటి. సో ఇవి మూడింటిని మనం డిస్కస్ చేసాం కనుక నేను అంతగా చెప్పట్లేదు. సో ఇక్కడ వీలైతే నేను ఈరోజు మధ్యాహ్నం వరకు ఈ గ్రామీ అవార్డులకు సంబంధించి ఒక ఫైవ్ మినిట్స్ వీడియోలో మీకు క్లియర్గా దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకు పాకిస్తాన్ పీసీబీ చైర్మన్గా రాజా నక్వీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నూతన చైర్మన్గా మనకు సయ్యద్ మొహిసిన్ రాజా నక్వీ ఎంపికైనట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ పదవిలో ఆయన మూడేళ్ల పాటు కొనసాగుతారు. ఇది కూడా గుర్తుంచుకోండి. ఇటువంటి కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, నేరుగా అడుగుతారు కనుక ఎవరు ఎంపిక అయ్యారు చైర్మన్గా, ఇది పీసీబీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు సంబంధించి అనేది పేరు గుర్తుంచుకోండి. ఇక్కడ రాజా నక్వీ అనేటువంటి పర్సన్ ఎంపిక కావడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు చాలా తక్కువ ప్రైజెస్కే టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.